రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ వారికే భయపడిన కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎట్ట భయపడుతుంది అనుకున్నామని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక చేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కుటుంబం మీద కక్ష పెట్టి దరిద్రులు ఈ రోజు ఎక్కడ మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇలా భూమి కూడా లేదు ఇల్లు కూడా లేదు కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇలా మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా అందరూ గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తండ్రితలు వేసే రోజున ముందునే గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేసాం మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నేను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు తేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పనుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిద్రం కొట్టు దాయకుని దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసే చరిత్ర ఇలా బీజేపీ భయపడ్డ రాహుల్ గాంధీ ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టు పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ యొక్క పార్టీ యొక్క కల్చర్ మేము ప్రేమ ఇస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తన్ని తడివి కొట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటు నచ్చిన ఒక మాట చెప్తున్నా మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైద్యులకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినం రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూసుకొలుతున్న మోడీని పాతాలంలో తొక్కన లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ అందరికీ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెసే కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తేనే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనమందరం కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ సాయి కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్